Hi hello అందరికీ, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వచ్చేసి వీడియో ఏంటంటే చికెన్ దమ్ బిర్యానీ ఎలా చేసుకోవాలి అనే ప్రాసెస్ చూపించబోతున్నాను అనమాట. అది కూడా రెస్టారెంట్ స్టైల్లో, రెస్టారెంట్లో ఉండే స్పైసీగా టేస్టీగా ఎలా చేసుకోవాలనేది నేను మీకు చూపించబోతున్నాను. అదేవిధంగా వచ్చేసి ప్రాసెస్ చూసే కంటే ముందుగా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ చేశారో తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, ఎందుకంటే మంచిగా మంచి కంటెంట్ ఉంది, మంచిగా యూజ్ఫుల్ అవుతుంది. అదేవిధంగా బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోగలుగుతారు నేను చూపించే ప్రాసెస్. సో ఇంకెందుకు లేట్, వచ్చేయండి ప్రాసెస్ చూసేద్దాం.
బిర్యానీకి కావలసిన ఐటమ్స్: ఆనియన్స్ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి, పుదీనా, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి, చెక్క లవంగం. సో ఈ ఐటమ్స్ అన్నీ బిర్యానీకి కావలసిన ఐటమ్స్. సో ఈ ఐటమ్స్ అన్నీ క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోవాలి. నేను కేజీ చికెన్కి కరెక్ట్ క్వాంటిటీగా తీసుకున్నాను. మీరు కూడా క్వాంటిటీకి తగ్గట్టుగా తీసుకోండి. క్వాంటిటీకి ఎక్కువైనా తక్కువైనా టేస్ట్ అనేది అంత బాగా రాదు కాబట్టి కరెక్ట్గా తీసుకోండి. ముందుగా మనము ఆనియన్స్ని కట్ చేసుకుందాం. ఆనియన్స్ని కూడా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి, నేను చూపించిన విధంగా. మరి చిన్నగా కట్ చేసుకుంటే ఆనియన్ పేస్ట్ అనేది చాలా మెత్తగా అవుతుంది. అలా మెత్తగా అవ్వకూడదు. ఆనియన్ పేస్ట్ ఎప్పుడు కచ్చాబచ్చాలాగానే పేస్ట్ చేయించుకోవాలి. సో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ముక్కల్ని మిక్సీ జార్లోకి తీసుకొని కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా కచ్చాబచ్చాగా చేసుకుందాము. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టేసి అందులో ఆయిల్ వేసేయాలి. ఆయిల్ వేడయ్యాక ఆనియన్ పేస్ట్ని ఆయిల్లోకి వేసుకొని బాగా వేయించుకోవాలి. ఆనియన్ పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగించుకోవాలి. ఇలా బాగా వేగుతూ వేగుతూ అది కొంచెం కలర్గా మారుతూ వస్తుంది. ఆ ఆనియన్ పేస్ట్ని రెడ్డిష్ కలర్కి వచ్చేంత వరకు బాగా నూనెలో వేగించుకోవాలి. సో చూసారు కదా, కొంచెం లైట్గా కలర్ మారుతూ వస్తుంది. మీకు ఆయిల్ తక్కువగా ఉంటే ఆయిల్ కావాలంటే ఎక్స్ట్రా వేసుకోవచ్చండి. సో చూసారు కదా, ఆయిల్లో మరుగుతూ రెడ్డిష్ కలర్లోకి మారుతూ ఉంది. ఈ రెడ్డిష్ కలర్లో మారేటప్పుడు ఆనియన్ పేస్ట్ వాసన అనేది చాలా బాగా వస్తుంది అనమాట. అదే బిర్యానీకి సీక్రెట్. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్లేమ్లో పెట్టి సిమ్లో పెట్టేసుకొని కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, చెక్క, లవంగం, అల్లం వెల్లుల్లి ఇవన్నీ మిక్సీ జార్లోకి తీసుకొని తగినంత వాటర్ వేసేసుకొని బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
సో చూసారు కదా, మిక్సీ పట్టేసుకున్నాము, మెత్తగా అయింది. ఈ పేస్ట్ని, పుదీనా పేస్ట్ని ఇప్పుడు రెడ్డిష్ కలర్లోకి మారిన ఆనియన్ పేస్ట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. పుదీనా వాసన కూడా బాగా పట్టాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు బాగా నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్న జారు ఉంది కదా, ఆ జారులోకి కొద్దిగా వాటర్ తీసుకోండి. ఎందుకంటే అందులో మసాలా ఉంటుంది కాబట్టి ఆ మసాలా వాటర్ని కూడా ఈ పేస్ట్లోకి యాడ్ చేసేసుకొని బాగా కలపండి. పచ్చి వాసన పోయేంత వరకు పుదీనా పేస్ట్ని వేగనివ్వాలి. ఈ పుదీనా వాసన పచ్చి వాసన పోయేంత వరకు వేగించుకుంటుండగా మనము చికెన్ని కడిగేసుకొని పెట్టేసుకోవాలి. చికెన్ని కూడా 2 సార్లు కడుక్కోండి, ఎందుకంటే మనం బయట నుంచి తీసుకున్నాం కాబట్టి మనకి కొంచెం అన్కంఫర్టబుల్గా అన్ఈజీగా తినేటప్పుడు కూడా అనిపించకుండా బాగా 2 సార్లు 3 సార్లు బాగా కడిగేసుకొని రెడీ పెట్టేసుకోవాలి. ఇప్పుడు కడుగు పెట్టుకున్న చికెన్ని మనము పుదీనా పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చాం కాబట్టి ఇప్పుడు పుదీనా పేస్ట్లోకి చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసేసుకున్న తర్వాత మసాలాకు తగ్గట్టుగా సరిపడంత ఉప్పు, సరిపడేంత కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే పేస్ట్లో ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసాం కాబట్టి. అలాగే కొంచెం ఆయిల్ యాడ్ చేసేసుకొని బాగా కలపాలి. ముక్కలకంతా మసాలా పట్టే విధంగా బాగా నీట్గా కలుపుకోవాలి. కలిపేసుకొని నూనెలో బాగా అది ఉడికేంత వరకు మూత పెట్టేసుకోవాలి. సో బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 3 నిమిషాల వరకు ఉంచేయండి. ఇదిగోండి, 3 నిమిషాల తర్వాత మరి మూత తీసి బాగా కలుపుకొని మరి మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఉంచేయండి. మీడియం ఫ్లేమ్లో ఉంచిన తర్వాత మూత తీసేసి ఆయిల్ పైకి వచ్చేసి ఉంటుందండి. బాగా కలిపేసుకొని రైస్కు తగినన్ని, ఇప్పుడు మనము బిర్యానీ రైస్ పక్కన పెట్టుకుంటాం కాబట్టి రైస్కు తగినన్ని వాటర్ వేసేసుకొని మూత పెట్టేసుకొని మసాలాకి హై ఫ్లేమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు బియ్యం కడిగేసి పెట్టుకున్నామండి. బియ్యం నేను 3 పావులు తీసుకున్నాను అనమాట. 3 పావులకి కరెక్ట్ మసాలాతో నేను కొలత పెట్టుకొని తీసుకున్నా కాబట్టి కరెక్ట్ మసాలా సరిపోతుందన్నమాట. మీరు కూడా క్వాంటిటీ కరెక్ట్గా తీసుకోండి. సో ఇప్పుడు సరిపడేంత ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒక పక్కని చికెన్ మసాలాని పెట్టేసి బిర్యానీ మసాలాని, ఇంకొక పక్క నేను రైస్ పెట్టేసుకున్నాను అనమాట. మొత్తం రెండు హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అన్నం కూడా ఒక పొంగు పొంగుతూనే మనం వంచేసుకోవాలి. ఈలోపు మనము నిమ్మకాయ రసాన్ని పిండేసి పెట్టుకున్నాము. నిమ్మకాయ రసంలోకే మనము ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఫుడ్ కలర్ని సపరేట్గా అన్నం పైన వేయకూడదు, ఎందుకంటే అది చేదుగా వస్తుంది కాబట్టి ఫుడ్ కలర్ని కూడా మీరు కొంచెంగానే వాడుకోవడం బెస్ట్, ఎందుకంటే కలర్ ఎక్కువ యూజ్ చేయకూడదు కాబట్టి. సో ఒక పొంగు పొంగేసిందండి, పలుకుగా ఉంది కాబట్టి మనం దించేసుకొని గంజం చేసుకోవాలి. గంజం చేసుకున్న తర్వాత లైట్గా నీట్గా వైనంగా కలుపుకోండి, స్మూత్గా కలుపుకోండి. ఇప్పుడు మనము నిమ్మకాయ రసాన్ని వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపేటప్పుడు ఆ నిమ్మకాయ రసం అనేది ఆ వేడి మీద పడుతూనే స్మెల్ ఎంత బాగా వస్తుందో. సో కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు బిర్యానీ మసాలాని అన్నంలోకి యాడ్ చేసేసుకోవాలి. సో చూసారు కదా, ఇప్పుడు వేసేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడు కొద్దిగా పుదీనా కొత్తిమీరతో దానిపైన గార్నిష్ చేసుకోవాలి. గార్నిష్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి హై ఫ్లేమ్లోనూ ఒక 5 నిమిషాలు మూత పెట్టేసి వదిలేయాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసేసుకొని చూడండి, అది బాగా ఉడుకుతుంటుంది. ఆయిల్ కూడా రైస్ పైకి వచ్చింటుందన్నమాట. సో బాగా ఉడుకుతుందండి, చూసారు కదా. సో ఇప్పుడు కలిపేసుకోవాలి. నీళ్లు కూడా తగ్గిపోయి ఆయిల్ పైనకి వచ్చింది కాబట్టి ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉడకనివ్వండి. సో మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదా, ఇప్పుడు సిమ్లో పెట్టి వదిలేయాలి. మూత పైన కొద్దిగా వాటర్ వేసుకోండి, ఎందుకంటే దమ్ బిర్యానీ కాబట్టి కొంచెం వాటర్ తక్కువైనా కూడా బియ్యం అనేది పలుకుగా ఉండకుండా చేస్తుంది. సో చూసేశారు కదా, ఇంకేంటి, చికెన్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయిందనమాట. సో మీరు ట్రై చేయండి తప్పకుండా. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మీకు చూసేటప్పుడు కష్టంగా అనిపించవచ్చు, కానీ చాలా ఈజీ ప్రాసెస్. ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోయింది, రైస్ కూడా కరెక్ట్గా ఉడికిందనమాట. సో టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఇంకేంటి, రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్లో ఉండే స్పైసీనెస్ మొత్తం మన ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు అనమాట. సో చికెన్ బిర్యానీలోకి మీకు కావాలంటే చట్నీ అయినా లేకుంటే చికెన్ గ్రేవీ అయినా రెడీ చేసుకోవచ్చు. మేము చికెన్ గ్రేవీ రెడీ చేసుకున్నాం అనమాట. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుందండి. రెస్టారెంట్లో ఉన్నలాగానే చాలా టేస్టీగా ఉందన్నమాట. సో ఇంకేంటి లేటు, చేసేసుకోండి, తినేయండి చికెన్ దమ్ బిర్యానీ. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.